దుబాయ్లో ఘనంగా డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలు. ఆపదలో ఆదుకునే అన్నగా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయులైన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని దుబాయ్లోని కరామా పార్క్లో అన్నదాన కార్యక్రమం పార్టీలకు అతీతంగా ఘనంగా జరిగాయి.
వైఎస్ఆర్కు శ్రద్ధాంజలి ఘటించిన అనంతరం కేక్ కట్ చేసి జయంతి వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా స్థానిక కార్మికుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో వందలాది మంది పాల్గొని వైఎస్ఆర్ సేవా స్ఫూర్తిని గౌరవంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన Telangana P C C Gulf N R I cell convener S V Reddy మాట్లాడుతూ వైఎస్ఆర్ తెలుగు ప్రజల మనసులో నిలిచిపోయిన యుగపురుషుడు అని, ఆయన సంక్షేమ పాలనా పథకాల ప్రభావం నేటికి అనేక కుటుంబాల్లో కనిపిస్తుందన్నారు. రెండు వేల ఎనిమిదిలో వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా లబ్ధి పొంది యూఏఈలో స్థిరపడిన సమీర్ తన జీవితం ఎలా మారిందో వివరిస్తూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా హాజరైన ఖాజా అబ్దుల్ ముతాబిలీబ్, గౌరవ అతిథులుగా సాదబ్ సౌదాగర్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎన్ఆర్ఐ నాయకులు మరియు సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నజీరుద్దీన్ మహమ్మద్తో పాటుగా షేక్ అబ్దుల్లా, సయ్యద్ అక్రమ్ బాషా, చక్రి, ప్రేమ్, యాడ్రా శ్రీను, పీరావు, అబ్దుల్ షహీం, షోయబ్, అబ్దుల్ రఫీక్, శ్యామ్, గాని, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ గారి జయంతి తరపున జరుపుకోవడం ఇక్కడ దుబాయ్లో చాలా సంతోషకరమైన వాతావరణం. మన అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆయన ఒక గొప్ప నాయకుడు. మన భారతదేశంలోనే అటువంటి నాయకుడు మళ్ళీ ఇప్పటి వరకు కనబడలేదు. ఆయన చేసిన పాలన, ఆయన చేసిన ప్రజల కోసమే ఆయన జీవితం చివరి చివరి క్షణం వరకు కూడా తన తుది శ్వాస కూడా ప్రజల కోసం రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరిన రోజే ఆయన చనిపోవడం జరిగింది. అటువంటి నాయకులు ఈ రోజుల్లో ఎక్కడ కనబడట్లేదు. వాళ్ళ సొంత లాభం, ఒక ఒక్కొక్కడికి వెయ్యి కార్లు కాన్వే వస్తుందా ఇదే చూసుకుంటున్నారు తప్ప వాళ్ళ రాజకీయ లబ్ధి పొందడం తప్ప అటువంటి నాయకుడిని ఇంతవరకు చూడటం లేదు. మనం మనకు ఆ వైఎస్ఆర్ పాలన మళ్ళీ రావాలని మనం అలాంటి నాయకుల్ని ఎన్నుకోవాలని నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరికీ, వైఎస్ఆర్సీపీ అభిమానులు, మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలందరికీ నాకు పేరు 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 పేరున ధన్యవాదాలు. బట్ మనకు నాయకులు కూడా అటువంటి నాయకులు రావాలని నేను మన మనస్ఫూర్తిగా దేవుడికి కోరుతున్నాను. నేను వీర అభిమానిని. వైఎస్ఆర్ చనిపోయిన వార్త విన్న తర్వాత వారం రోజులు నేను పూజ కూడా మానేసిన. నాకు నా నేను ఆయన ఆయన నా గురువు, ఆయననే ఫాలో అవుతాను. సో అందరూ కూడా తనను ఫాలో అయ్యి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన తీసుకొచ్చిన పథకాలు, అది ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఇప్పుడు ఒక తమ స్నేహితుడు చెప్పాడు, ఆయన చదువుకొని పైకి వచ్చింది దేనివల్ల అంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అయ్యారు, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం, పావలాకే వడ్డీ వడ్డీ ఇచ్చారు. అదేవిధంగా రైతులకు ఇందిరమ్మ పథకాలు తీసుకొచ్చారు. ఇలా చాలా పెద్ద పెద్ద పథకాలు తీసుకొచ్చారు. రెండో విషయం అంటే రాజశేఖర రెడ్డి ఒక నిజమైన లీడర్. లీడర్ ఎవరయ్యా అంటే ఇంకా లీడర్ను క్రియేట్ చేసేవాడు. ఇప్పుడున్న వాళ్ళు లీడర్లు కాదు. ఇప్పుడున్న పరిపాలిస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో ఆయన పరిపాలకుడు. పరిపాలకుడుకు లీడర్కు చాలా తేడా ఉంది. Leader will create a leader, whereas administrator will be only an administrator. So అది రాజశేఖర రెడ్డికి వేరే వాళ్ళకు ఉన్న తేడా. అదేవిధంగా విశ్వసనీయతకు పేరు ఏమన్నా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారు. మడమ తిప్పని నాయకుడు, మాట మార్చని నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే రాజశేఖర రెడ్డి. సో ఇవి రాజశేఖర రెడ్డి నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప లక్షణాలు. సో మనమందరం రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని అనాథ చేయలేదు, మమ్మల్ని సైనికులుగా వదిలి వెళ్ళారు. సో ఆయన సందేశం మనము దిశ దశలా వ్యాపించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
మన వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గురించి చెప్పడం అంటే చాలా ఉన్నాయి. మీరందరూ ఇక్కడ ఉన్నారు, ఆయన లేనప్పుడు కూడా అదే మనకి పథకం, అది సర్టిఫికేషన్. ఆయన ఇప్పుడు దాకా కూడా లైవ్ ఉన్నారనమాట. మనం ఆ దేశంలో కూడా లేం, వేరే దేశంలో ఉన్నాం. వేరే దేశంలో పని చేస్తున్నప్పుడు ఆయన గుర్తు చే గుర్తు పెట్టుకుంటున్నామంటే ఆయన పరిపాలన అలా ఉండేది. మన మిత్రులు కూడా చెప్పారు, చాలామంది రాజకీయాలు ఉంటారు కానీ లీడర్స్ ఉండరు. లీడర్స్ అంటే ఆయన లేనప్పుడు కూడా ఆయన గుర్తు గుర్తు పెట్టుకోవడం, ఆయన గురించి మాట్లాడడం అంటే ఆయన పరిపాలన ఎలాగుంది ఇది అందరికీ మనకి తెలిసినదే. అండ్ ఇది ఒక మన అందరిలో చాలామంది, not only for Muslims, అన్ని కమ్యూనిటీస్కి ఏ ద్వారా బెనిఫిట్ చేస్తారో అలాంటి బెనిఫిట్స్ అందరికీ చేశారు. మీడియం కమ్యూనిటీకి చేశారు, పూర్ కమ్యూనిటీకి చేశారు, బిజినెస్ కమ్యూనిటీకి చేశారు. అందువలనే మన చాలామంది ఇక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. చిన్న ఉద్యోగాల వాళ్ళకి కూడా చాలా దేశంలో కూడా పనికొచ్చారు, ఇక్కడ కూడా పనికొచ్చారు. మనకు ఆయనకి రిటర్న్ ఇవ్వాలంటే వాళ్ళ జనరేషన్స్కి కూడా మనం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన పని మన జనరేషన్స్కి పనికొస్తున్నాయి. ఇప్పుడు మనం ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన మాట్లాడుతున్నామంటే మన జనరేషన్స్కి పనికొస్తున్నాయి అవి. ఇప్పుడు ఒక మన స్నేహితుడు చెప్పారు, నేను ఆ టైంలో చదువుకున్నాను, అందువల్ల ఇక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నాను. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నప్పుడు అంటే ఆ జనరేషన్స్కి వస్తున్నాయి కదా.